అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 101వ భాగం. రాజీవ్ని ఎవరో బంధించారు. రాజీవ్ కోసం ఈషా అక్కడికి రాక తప్పలేదు. అభికి ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ మీద అనుమానం వచ్చింది. ధృతి సహాయం తీసుకోక తప్పదని తన్ని కలుసుకోవడానికి ఎంతో ప్రయత్నించాడు. రిక్కీ చెప్పటంతో ధృతి అభి దగ్గరకొచ్చింది. ఈ లైటర్ మీకెక్కడిది? ధృతి అడగటంతో అభి గతంలో ఏం జరిగిందో చెప్పటం మొదలుపెట్టాడు. 6 సంవత్సరాల క్రితం మనోహర్ చేసిన యాక్సిడెంట్ వల్ల నేను స్టేట్స్లో ఉన్నాను. నా మోకాలి మీద ఎన్నో సర్జరీలు జరిగాయి. అప్పుడు ఈషాకి దూరంగా ఉండటం వల్ల చాలా డిప్రెషన్లో ఉండేవాడిని. ఒకసారి ఏదో పార్టీకి రమ్మంటూ స్వాతి చాలా బలవంతం చేసింది. మొదట రానన్నాను. సిటీలో ఉన్న టాప్ ఫ్యామిలీస్ అన్నీ ఆ పార్టీకి వస్తున్నాయంటూ నన్ను మరీ బలవంతం చేసింది. తన్ని ఏడిపించటం ఇష్టం లేక అక్కడికి వెళ్ళాను. వెళ్ళాకే అర్థమైంది చాలామంది డ్రగ్స్ మత్తులో మునిగి తేలుతున్నారని. వాటి ప్రభావం స్వాతి మీద పడకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకురావాలి అనుకున్నాను. అందుకే అక్కడి నుండి వెంటనే రాలేక అక్కడే కూర్చుండిపోయాను. చాలా చివరిగా ఉన్న ఒక టేబుల్ మీద గోల్డ్ కలర్ మాస్క్లో ఉన్న ఒక ఆమె కనిపించింది. నిజానికి ఆమె కళ్ళు చూడటానికి అచ్చు ఈషాలాగానే ఉన్నాయి. ఆమె చేతిలో వైన్ గ్లాస్ ఉంది. చాలాసేపు నన్ను గమనించి నా దగ్గరకు వచ్చింది. ఆ కళ్ళని చూస్తుంటే అచ్చు ఈషానే నన్ను మళ్ళీ చూస్తున్నట్టు అనిపించింది. ఆశ్చర్యంగా అనిపించింది. ఆమె నా దగ్గరకు వచ్చి లైటర్ అడిగింది. అంతే, నా పాకెట్లో ఉన్న లైటర్ని తీసి ఆమె చేతిలో పెట్టాను. ఆ తరువాత ఆమె నాకు కలవలేదు. ఇంటికి వెళ్ళాక అర్థమైంది ఆమె నా లైటర్ని నాకు ఇవ్వలేదని. అది నాకు ఈషా గిఫ్ట్గా ఇచ్చింది. పోగొట్టుకున్నందుకు చాలా బాధపడ్డాను. అలా ఆలోచిస్తూనే నా కోటు పాకెట్లో చేయి పెట్టాను. ఈ లైటర్ దొరికింది. దీని మీద ఈ పుర్రాకారంలో ఉన్న బొమ్మ కనిపించింది. నాకు ఎందుకు ఆమె కావాలనే ఇదంతా చేసిందేమో అనిపించింది. అంతే, అనుమానం వచ్చిన వెంటనే ఆ బొమ్మ గురించి ఇంటర్నెట్లో వెతికాను. అప్పుడే తెలిసింది అది డెత్ గార్డ్ ఆర్గనైజేషన్ సింబల్ అని. దాని గురించి రిక్కీతో కూడా మాట్లాడాను. రిక్కీ కూడా ఇలా ఇంటర్నెట్లో చూడటమే తప్ప ఆర్గనైజేషన్ గురించి ఏమీ తెలియదన్నాడు. తిరిగిప్పుడు నాకు అదే ఆర్గనైజేషన్ మీద అనుమానంగా ఉంది. అభి చెప్పిందంతా విని ధృతి నిశ్శబ్దంగా ఉండిపోయింది. తాను ఎన్ని సంవత్సరాలు పోటీ పడ్డ ప్రతి ఆర్గనైజేషన్ని గుర్తు చేసుకుంది. ఎక్కడా ఎలాంటి ఆచూకీ తెలియలేదు. బావా, మరొకసారి గుర్తు చేసుకోండి. ఆమె కావాలనే మీ దగ్గరకు వచ్చింది. ఆమె ఇంకేదైనా క్లూ విడిచిపెట్టే వెళ్ళుంటుంది. అసలు రాజీవ్ని ఎందుకు తీసుకెళ్ళుంటారు? అక్కనెందుకు రమ్మన్నారు?
సరే, మీకేదైనా గుర్తొస్తే నాకు కాల్ చేసి చెప్పండి. నేను అందుబాటులోనే ఉంటాను. నాకు అక్కెక్కడికి వెళ్ళుంటుందో చెప్పారు కదా, నేను చూసుకుంటాను ధృతి అభిని సమాధానపరుస్తూ అంది. ఇదంతా ప్రొఫెసర్ దగ్గరున్న వస్తువు గురించేమో, లేదంటే ఈశాని నిన్ను పట్టుకోవడానికి ఇలా ప్రయత్నిస్తున్నారేమో. రాజీవ్ని పట్టుకోవటం అనేది ఒక ట్రాప్ అయ్యుండొచ్చు అభి అనుమానిస్తూ అన్నాడు. అయ్యుండొచ్చు, ట్రాప్ అయినా సరే అక్కని కాపాడుకోవాలంటే నేను వెళ్ళి తీరాల్సిందే. అక్కకి మీరు GPS connect చేశారు. అదంతా ఒక పెద్ద అడవిలా చూపిస్తుంది. నా ఆలోచన ప్రకారం మనం ఆ అడవిలోకి వెళ్ళాలంటే అందరం ఒక్క టీంగా వెళ్ళకూడదు. వాళ్ళ దృష్టిని మరల్చేలాగా మనం 2 గ్రూపులుగా వెళ్ళాలి. మిగతా ప్లాన్ అంతా మీకు కాల్ చేసి చెప్తాను ధృతి చెప్పి వెంటనే వెళ్ళిపోవటానికి తన హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది. సులోచన ఇంట్లోనే ఆ రాత్రివేళ ఏవో శబ్దాలు వినిపించటంతో టీనా వెంటనే నిద్రలేచింది. రాధాకృష్ణ తన గదిలోనే నిద్రపోతున్నాడు. టీనాకదేంటో అర్థం కాక తన గదిలో నుండి బయటకొచ్చింది. మెట్లు దిగుతూ ఉండగా సులోచన తన గదిలో నుండి బయటికి రావటం కనిపించింది. ఆంటీ, మీరేంటిక్కడ? మీకు కూడా ఆ శబ్దం వినిపించిందా? శబ్దం వచ్చిన వైపు చూస్తూ సులోచనని అడిగింది టీనా. అవును, నాకు కూడా వినిపించింది. ఏంటది? సులోచన అంటూ ఉండగా, ఏం చేస్తున్నారిక్కడ? వెనకాల నుండి సులోచన భర్త రామచంద్ర గొంతు వినిపించింది. ఇద్దరూ అతని వైపు చూశారు. మీకు ఆ శబ్దం వినిపిస్తుందా? సులోచన అడిగింది. ఆ శబ్దమా? ఓహ్, అదా. నేను కొన్ని పక్షుల్ని తీసుకొచ్చాను, ఆ వంటగదిలో ఉంచాను. అవి మన వైపు దొరకడం కష్టమంట, ఎప్పుడో కానీ వాటిని చూడలేము. రోహిణి ఉత్తరాకి బహుమతిగా ఇద్దామని తీసుకొచ్చాను రామచంద్ర చాలా నమ్మకంగా చెప్పాడు. ఓహ్, అంతేనా? ఎవడో దొంగ వెధవ వచ్చుంటాడు, ఏదో పగల కొట్టేస్తున్నాడు అనుకున్నాను. సులోచన గట్టిగా ఊపిరి పీల్చి తన గదిలోకి తిరిగి వెళ్ళిపోయింది. ఆమెను చూసిన టీనా కూడా మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయింది. టీనా మంచం మీద పడుకుందే కానీ తనకి ఆ శబ్దం విచిత్రంగా అనిపించింది. నిద్ర పట్టలేదు. అవి పక్షుల అరుపుల్లా లేవే, ఏమై ఉంటాయి? ఒక్కసారి వెళ్ళి చూస్తే. టీనా వెళ్ళాలనుకుందే కానీ తనకి భయంగా అనిపించింది. ఉదయం 2 గంటలవుతూ ఉండగా రామచంద్ర ఎవ్వరికీ తెలియకుండా కిచెన్లోకి వెళ్ళాడు. అక్కడేం చేశాడో తెలీదు. అతను కిచెన్లో నుండి బయటకొచ్చి తన పెదాల కంటిన రక్తాన్ని తుడుచుకుంటూ విచిత్రంగా నవ్వుతూ సులోచన పడుకున్న గదిలోకి వెళ్ళిపోయాడు. ఈషా వెళ్ళిన తర్వాత ఆ సాయంత్రం వరకు అక్కడే గడిపింది. ఆ సాయంత్రం వేళ తన్ని తీసుకెళ్లటానికి మరో హెలికాప్టర్ వచ్చింది. ఈషాకేమీ అర్థం కాలేదు. కానీ లీసా చెప్పినట్టు ఆ హెలికాప్టర్ ఎక్కి కూర్చుంది. తన్ని దింపిన చోటు ఎక్కడుందో, అది ఎటువైపు వెళ్తుందో ఈషాకి అర్థం కాలేదు.
తన్ని తీసుకెళ్లటానికి ఒక కారు వచ్చింది. ఆ కారు మరో ప్రదేశానికి తీసుకెళ్లగానే కారు దిగుతుండగా లీసా కనిపించింది. ఆమె ఎదురుగా వస్తుండగానే రాజీవ్ ఎక్కడా? నిమిషం కూడా ఆలోచించకుండా ఈషా ప్రశ్నించింది. నీ లవ్వర్ని చూడటానికి చాలా తొందరపడుతున్నట్టున్నావు, డాక్టర్ కమ్ డైరెక్టర్ ఈషా కనుబొమ్మలెగరేస్తూ చాలా నిర్లక్ష్యంగా అంది లీసా. ఏ, నేనొచ్చాక ఏం మాట్లాడాలో ముందే రాసి పెట్టుకున్నావా? అంతగా ఆలోచిస్తూ మాట్లాడుతున్నావు. నేను వచ్చింది రాజీవ్ కోసం, నీ హరికథ వింటానికి కాదు. ఈషా చెప్పటంతో లీసా తనకి దారి చూపిస్తూ కోపంగా వెనక్కి తిరిగింది. ఆ ఇద్దరిని కంప్యూటర్ స్క్రీన్ మీద ఆ మాస్కున్న స్త్రీ గమనిస్తూనే ఉంది. జాక్ పక్కనే నిల్చున్నాడు. ఆమెను చూస్తుంటే నీ మనసు పరుగులు తీస్తున్నట్టుంది, వెళ్ళి చూడాలని ఆరాటపడుతున్నావు. కనురెప్ప వేయకుండా అలానే చూస్తున్న జాక్తో అంది. అలా ఏం లేదు, ఇంత తెలివి తక్కువగా ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నాను. నిజానికి ఆమెకి అస్సలు తెలివి లేదు. ఆ రాజీవ్ గాడు అభిగాడు ఆమె తెలివితేటల్ని మరీ ఎక్కువ చేసి చెప్తున్నారు. ఎక్కడా దొరకని ఒక అపురూప నిధిలా చూస్తూ ఉంటారు. దానివల్లే చుట్టూ ఉన్న జనం తెలివిగలది అనుకుంటారు. కానీ దానంత తెలివి తక్కువది ఎక్కడా లేదు. జాక్ ఆమెకి దగ్గరగా జరుగుతూ ఆమె ఒంటి వాసన్ని గట్టిగా పీలుస్తూ అన్నాడు. ఈషాని లీసా వెదురుతో కట్టిన ఒక చిన్న గది వైపు తీసుకొచ్చింది. మేడం, త్వరగా రాకపోతే అతను చనిపోయేలా ఉన్నాడు, ఒక బాడీగార్డ్ లీసాకి ఎదురొచ్చి అన్నాడు. చనిపోయేలా ఉన్నాడా? రాజీవ్ని ఏం చేశావు? ఈషా కంగారు పడుతూ కోపంగా అడిగింది. ఇదంతా నీ వల్లే జరిగింది. నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయించావు కదూ. ఈ విషయం అభికి కూడా తెలుసు. అందుకోసమే రాజీవ్ ఒంట్లో 2 బుల్లెట్లు దిగాయి. ఇదంతా నీ నిర్లక్ష్యమే. అతను చనిపోయాడంటే అది నీ వల్లే. లీసా అనేసరికి ఈషాకి చాలా బాధగా అనిపించింది. తనెక్కడున్నాడు? నేను చూడాలి. ఈషా అనటంతో లీసా బాడీగార్డు వైపు తిరిగి లోపలికి తీసుకెళ్లమన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది. రాజీవ్ని ఎలాంటి పరిస్థితుల్లో చూడాల్సొస్తుందోనని ఈషాకి భయంగా ఉంది. వణుకుతున్న చేతులతో నెమ్మదిగా తలుపు తోసుకుని లోపలికి వెళ్ళింది. రాజీవ్ ఒంటి మీద నుండి రక్తం కారుతుంది. తను చనిపోయినా సరే పట్టించుకునేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఈషాకి అతన్ని చూడగానే దుఃఖం వచ్చేసింది. బాధగా మోకాళ్ళ మీద కూర్చుండిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. రాజీవ్ స్పృహలో లేడు. కాళ్ళు చేతులు కుర్చీకి కట్టేసున్నాయి. వాలిపోయిన తన మొహం మీద చేయిని పోనిచ్చి నుదుటి మీద అరచేతి నుంచింది. రాజీవ్ ఒళ్ళు మండుతున్న బొగ్గులాగా కాలిపోతుంది. అలా ఉన్న రాజీవ్ని చూసి ఈషా తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఏడ్చేసింది.
నేను ముందుగానే రావాల్సింది, నా వల్లే ఇదంతా. సారీ రాజు, ఇదంతా నా వల్లే, నా నిర్లక్ష్యం వల్లే ఇంత జరిగింది. నేను నిన్ను పోగొట్టుకోను. రాజీవ్ ముందు మోకాళ్ళ మీద కూర్చుని అతని చేతిని గట్టిగా పట్టుకొని తల ఒళ్ళో పెట్టి ఊపిరందనంతగా ఏడుస్తూనే ఉంది. రాజీవ్ నెమ్మదిగా స్పృహలోకొచ్చాడు. ఈషా, నువ్వా? అతని గొంతు చాలా నీరసంగా వినపడింది. కళ్ళు మూతలు పడుతున్నాయి. రాజీవ్ గొంతు వినేసరికి ఈషాకి సంతోషంగా అనిపించింది. వేగంగా లెగిసి అతని మొహానికున్న చెమటని, రక్తాన్ని తుడుస్తూ, నేను నిన్ను తీసుకెళ్ళటానికే వచ్చాను. ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నా వల్ల నీకేదైనా అయితే తాతయ్య ముందు నేనెలా నిలబడాలి? బ్రతికున్నంతకాలం ఏడుస్తూనే ఉంటాను. ఈషా బాధపడుతూ అతని చేతులు కట్టేసిన తాడుని విప్పబోయింది. ఈషా, నువ్విక్కడికి ఎందుకొచ్చావు? ఇదెంతో ప్రమాదకరమైంది, నువ్వు వెళ్ళిపో. కళ్ళు తెరవకుండానే కలవరిస్తున్నట్టు అన్నాడు రాజీవ్. ఈషా తనతో పాటు తీసుకొచ్చిన బ్యాగ్లో నుంచి కొన్ని యాంటీబయాటిక్స్ తీసింది. రాజీవ్కి మంచినీళ్ళు తాగించి ఇంజెక్షన్ రూపంలో యాంటీబయాటిక్స్ ఇచ్చింది. షర్టు తీసి తన దగ్గరున్న చిన్న టవల్ని తడిపి ఒంటినంతా శుభ్రం చేసింది. అప్పుడు కానీ రాజీవ్లో ఒంటి వేడి తగ్గినట్టు అనిపించలేదు. అతని ఛాతికి కింది భాగంలో 2 బుల్లెట్లున్నాయి. ఆ రాత్రి ఈషా రావటం ఆలస్యమైతే రాజీవ్ చనిపోయి ఉండేవాడు. అది తలుచుకోగానే ఈషాకి దుఃఖం మరింత పొంగుకొచ్చింది. ఈషా తన బ్యాగ్లో ఆపరేషన్కి సంబంధించిన చాలా వస్తువుల్ని తీసుకొచ్చింది. వాటిని ఉపయోగించి నెమ్మదిగా ఒంట్లో ఉన్న ఆ 2 బుల్లెట్లని బయటికి లాగేసింది. అక్కడంతా మసక చీకటిగా ఉంది. ఈషాకి సరిగ్గా కనిపించటం లేదు. చాలా దగ్గరగా కళ్ళు చిన్నవిగా చేసి చూస్తూ కుట్లు వేసింది. రాజీవ్కి అనెస్థీషియా కూడా పూర్తిగా ఎక్కలేదు. అతనికి నొప్పి కొంచెంగా తెలుస్తూనే ఉంది. ఆ బాధని భరిస్తూనే ఈషాని చూస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఇదంతా కంప్యూటర్ స్క్రీన్ మీద ఆ మాస్కులో ఉన్నామె చూస్తూనే ఉంది. డాక్టర్లలో ఇంత జాలి గుణం పనికిరాదు, మనకి లేనిదే అది. ఆమె చేతిలో ఉన్న బాల్ని అటు ఇటు మారుస్తూ ఆడుతూ అంది. లీసా పంపించిన వీడియోని అదృష్టం కొద్దీ ఈషా క్షుణ్ణంగా చూసింది. అందువల్లే తనకి కావలసిన వస్తువులన్నీ ఆ బ్యాగ్లో పెట్టుకొని ముందుకు కదిలింది. సర్జరీ అయిపోయిన తర్వాత రాజు మొహంలో మునుపటి కల కొంచెంగా తిరిగొచ్చినట్టు అనిపించింది. ఈషా తన పొట్ట పట్టుకుని ఒక్కసారిగా గోడ నానుకొని కింద కూర్చుండిపోయింది. భయపడకు, అంతగా కొడుతున్నావు, నొప్పొస్తుంది. నేను నీ అమ్మని, జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్తాను. ఈషా తన పొట్టను నిమురుతూ చిన్నగా నవ్వుతూ తనలో తానే చెప్పుకుంది. ఈషా చేసిన సర్జరీ మీద తనకి నమ్మకముంది. రెండో రోజు ఉదయానికి రాజు ఖచ్చితంగా స్పృహలోకొస్తాడు.
అభి నా ఒంటి మీద పెట్టిన ట్రాక్స్ వల్ల నేనెక్కడున్నానో స్పష్టంగా తెలుస్తుంది. రేపు ఉదయానికల్లా ధృతి కానీ అభి కానీ వచ్చేస్తారు. రాజీవ్ని తీసుకుని ఇక్కడి నుండి ఎలాగైనా తప్పించుకుంటాను. నా ఒంటి మీద పెట్టిన ట్రాక్స్ని ఎలాంటి కళ్ళు పసిగట్టలేవు. ఈషా తనలో తానే అనుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. జాక్ కంప్యూటర్ స్క్రీన్ మీద ఈషాను చూస్తూ నెమ్మదిగా భోంచేస్తున్నాడు. అతని మనసులో ఏదో భావం, అది అతనికి కూడా అర్థం కావటం లేదు. ఇంతలో తలుపు తీసుకుని మాస్క్ పెట్టుకున్నామె లోపలికొచ్చింది. ఏంటి, నీ ప్రియమైన చెల్లిని చూస్తుంటే బాధగా ఉందా? వంగుని అతని కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తూ అంది. ఆమె మనోహర్కి చెల్లి, నాకు కాదు. ఆ విషయం పక్కన పెట్టు. రాజు చస్తాడనుకున్నాను, ఇంకా బ్రతికే ఉన్నాడు. జాకు కనుబొమ్మలు ముడుస్తూ ఆమె వైపు కోపంగా చూస్తూ అన్నాడు. అతన్ని చంపేస్తానని నేనెప్పుడు చెప్పాను? బ్రతిగుండగానే ప్రాణాలతో ఆడుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఆట నాకు కావాలి. కనుబొమ్మల పైకంటూ కళ్ళు పెద్దవి చేసి అంది. ఆమె దేని గురించి మాట్లాడుతుందో జాకు ఊహించలేకపోయాడు. రెండో రోజు ఉదయం ఈషా అనుకున్నట్టుగానే రాజు స్పృహలోకొచ్చాడు. దాహం అంటూ అతని పొడారిపోయిన పెదవులతో మత్తుగా కలవరిస్తూ అన్నాడు. రాజీవ్ మాటతో ఈషాకి వెంటనే మెలకువ వచ్చింది. తన దగ్గరున్న మంచినీళ్ళని నెమ్మదిగా గుప్పెట్లోకి పోస్తూ రాజీవ్ నోట్లోకి వెళ్లేలా జాగ్రత్తగా విడిచిపెట్టింది. అలా 3 గుప్పెట్లు తాగితే కాని రాజీవ్ పూర్తిగా స్పృహలోకి రాలేదు. నేనింకా బ్రతికే ఉన్నానా? తన కళ్ళెదురుగా కనిపిస్తున్న సీలింగ్ని చూస్తూ అన్నాడు రాజీవ్. పక్కనే ఈషా కనిపించింది. ఏదో మాట్లాడబోతూ ఉండగా, నీ కడుపులో బిడ్డకు ఏదో అయినట్టు కలొచ్చింది, ఎలా ఉన్నావు? రాజీవ్ ఈషా పొట్ట మీద చెయ్యేస్తూ అన్నాడు. బేబీకేమీ కాలేదు, క్షేమంగా ఉంది. రాజీవ్కి తన పొట్ట మీద ఏదో నొప్పిగా అనిపించింది. తలదించుకుని చూశాడు. ఆ రాత్రి ఏం జరిగిందో ఊహించాడు. డాక్టర్ ఈషా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీరు సర్జరీ చేయగలరు. రాజీవ్ ఈషా సహాయంతో నెమ్మదిగా కదులుతూ గోడవారుగా అనుకుని కూర్చున్నాడు. మీకైతే స్పెషల్ సర్జరీ, ఒక్కో బుల్లెట్ తీయటానికి ₹1 కోటి, నాకు 2 కోట్లు ఇవ్వాలి. రాజీవ్ని నవ్వించటానికి ఈషా సరదాగా అంది. ఆకలిగా ఉందా? నీకు తినటానికి ఏదైనా తీసుకొస్తాను. ఈషా వెళ్ళబోతూ ఉండగా రాజు తన చేయి పట్టుకుని గట్టిగా కిందకి లాగాడు. వద్దు, బయటికి వెళ్ళొద్దు, నిన్ను వాళ్ళేదైనా చేస్తారు. నా వల్ల నీకేదైనా అయితే నేను తట్టుకోలేను, నువ్విక్కడే ఉండు. రాజు ఈషాకి మాత్రమే వినపడేలా చిన్నగా అన్నాడు. వాళ్ళకి నా అవసరమెంతో ఉంది, నన్నేమీ చేయరు, నాకేమీ కాదు, నువ్వు భయపడకు. ఈషా అంటూ లేచి బయటికి వెళ్ళిపోయింది. ఈషు, నా మాట విను, ఎక్కడికి వెళ్తావు, ఏం చేస్తావు? రాజు కంగారు పడుతూ అన్నాడు.
ఇంత పెద్ద పొట్టతో ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను? నా ఫ్రెండ్ని ఇక్కడ వదిలేసి ఆకలేస్తూ ఉంటే విడిచిపెట్టి వెళ్ళిపోతానా అంటూ ఈషా బయటికి వెళ్ళగానే బాడీగార్డ్స్ ఇద్దరు ఈషాకి అడ్డుగా వచ్చారు. నాకు వేడి నీళ్లు కావాలి, వాటితో పాటు తినడానికి బ్రెడ్ జామ్, ఇంకా ఉడకపెట్టిన కోడిగుడ్లు. హోటల్లో వెయిటర్కి చెప్పినట్టు ఈషా చెప్పి వేగంగా లోపలికొచ్చింది. ఆ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. తమ బాస్ మాస్క్ పెట్టుకున్నామే అంజని ఈషాకి ఏమీ కాకూడదని ముందే వార్నింగ్ ఇచ్చింది. ఈషా లోపలికి వెళ్తూనే తలుపు గట్టిగా వేసింది. ఆ ఇద్దరిలో ఒకరు వేగంగా వెళ్ళి ఈషా అడిగినవి మొత్తం తీసుకొచ్చారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.